ఓకే, ఇంకా uppala Lakshman గారు అనలిస్ట్ ఇప్పుడు మనకు జూమ్లో అందుబాటులో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. లక్ష్మణ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
చెప్పండి.
లక్ష్మణ్ గారు, ఇప్పుడు ఈ శాంతి చర్చలకి భారత్ అంగీకరించడం అనే దాన్ని మనం ఏ కోణంలో చూడాలి? అంటే దీని ద్వారా పాకిస్తాను ఇప్పుడు మన మీద దాడి చేసింది, మన జనావాసాల మీద విరుచుకుపడింది, డ్రోన్లు ప్రయోగించింది. అంటే మన ప్రతీకార దాడి చేస్తామనే భయంతో వాళ్ళు అమెరికా ద్వారా ఈ రకంగా ఒక శాంతి చర్చలకు రాయబారం నడిపారని మనం అనుకోవాలా? దీని విషయంలో ఇప్పుడు భారత్ దీనికి ఏ రకంగా లాజికల్ కంక్లూషన్ తీసుకురావాలనుకుంటుందండి? మీరు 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 ఏ రకంగా భావిస్తున్నారు దీన్ని?
అంటే మనకు రెండు విషయాలు ఇక్కడ నేను గమనించాను. ఒకటి, కాల్పుల విరమణ చేస్తున్నాము అని చెప్పినప్పటికీ ఆర్మీ ఎప్పటికీ సిద్ధంగా ఉంటుంది అని ప్రకటించారు ఆర్మీ అధికారులు. ఆ వెనకంజ ఏం వేయటం లేదు, మేము ఎప్పటికీ సిద్ధంగా ఉంటాము. అలాగే పన్నెండో తేదీ, రెండో విషయం, పన్నెండో తేదీన సంపూర్ణ చర్చలు జరుగుతాయి. ఇప్పుడు తాత్కాలికంగా డిస్కస్ చేశారు ఆ పేరు అనేటువంటిది మనకు మనకు కేంద్ర ప్రభుత్వం చెప్తున్న దాన్ని బట్టి మనకు అర్థమైంది. సరే, ఇప్పుడు అందుకనే వాళ్ళు పూర్తి విషయాలు ఏమి వెల్లడించలేదు. కానీ భారత ప్రజల యొక్క మనస్తత్వం ఎలా ఉంది ఇవాళ? దెబ్బ కొట్టాల్సిందే, చావు దెబ్బ తీయాలి, పీవోకేను స్వాధీనం చేసుకోవాలి అనేటువంటి అభిప్రాయము ప్రత్యేకించి యువతలో చాలా బలంగా ఉంది. ఎందుకంటే అంత దారుణంగా కాశ్మీర్లో ఎంటర్ అయ్యి మతం అడిగి ప్యాంటు ఇప్పదీసి చంపి వెళ్ళిపోతారా? వెళ్ళిపోతే ఆ సంఘటన మీద పాకిస్తాన్ ఏమైనా మాట్లాడిందే మాకు తెలీదు, వాళ్ళు ఎవరు మాకు సంబంధం లేదని మాకు చెప్తాడా? మళ్ళీ వాళ్ళు చచ్చిపోతే టెర్రరిస్టులు సైనికులు వెళ్ళి వందల సైనిక వందనం చేస్తారా? అంటే ఎంత ఎంత దేశ మన దేశానికి ఎంత కీడు అనేది ఆ పాకిస్తాన్ వల్ల ఉందో మనకు అర్థమైంది ఇప్పటికీ. ఇప్పటికే కాదు, ఎప్పుడు ఎప్పుడు శత్రు దేశంగానే ఉన్నది, ఏ రోజు మిత్ర దేశంగా లేదు కదా. టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూనే ఉంది కదా. ఏ దే ఏ దేశమైనా లోకి వెళ్ళినా కూడా ఎవరైనా చెప్పమనండి, పాకిస్తాను టెర్రరిస్టులను ప్రోత్సహించలేదు అని ఎవరైనా చెప్తారు? ఏమైనా టర్కీ చెప్తుందో తెలియదు, ఈవెన్ చైనా కూడా చెప్పలేదు. అందువలన ఇలాంటి పరిస్థితుల్లో విరమించడం అన్నది ఒక రకంగా అసంతృప్తి మనకు ఉన్నప్పటికీ కూడా అసలు ఏం జరిగింది, ట్రంప్ ఏం హామీ ఇచ్చాడు ఇచ్చారు వీళ్ళు అంటే పాకిస్తాన్ వాళ్ళు ఏం ప్రతిమలాడుకున్నారు, ఫ్యూచర్లో ఎలా ఉంటామన్నారు, మరి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆ టెర్రరిస్టులందరూ మనకు అప్పగిస్తారా? మరి అప్పగించాలి కదా. ఎవరికి అప్పగిస్తారు? పోనీ అమెరికాకి అప్పగిస్తారా?
అంటే
టెర్రరిస్టులు లేకుండా అక్కడ తరిమేస్తారా? ఇది జరగాలి కదా ముందు. ఫస్ట్ మనం మన డిమాండ్ అదే.
అవును, ఇప్పుడు మన ఇది కండిషన్ బేస్డ్గా మనం అంగీకరించినట్టు భావించాల్సి ఉంటుందంటారా?
ఇప్పుడు సీజ్ ఫైర్ ఇప్పుడు కాల్పులు విరమించాము అని చెప్పి చెప్పినప్పుడు ఇంకా నెక్స్ట్ మనం చేయాల్సింది, మనం మాట్లాడాల్సింది ఏముంది? నా నేనైతే ఏం చెప్తున్నాను, పాకిస్తాన్ టెర్రరిజాన్ని ప్రోత్సహించకుండా భవిష్యత్తులో ఉంటుందని ఎలాంటి హామీ ఇస్తుంది? అలాగే ఉన్న టెర్రరిస్టులను ఎవరికి అప్పగిస్తుంది? మొన్న చంపి వెళ్ళిన వాళ్ళు మనకు దొరకలేదు ఇప్పటి వరకు. వాళ్ళు ఎక్కడ ఎక్కడ దాక్కున్నారు? పాకిస్తాన్ తెలియకుండా ఉంటుందా? అక్కడ అక్కడే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. వాళ్ళని అప్పగిస్తుందా లేకపోతే వాళ్ళు షూట్అవుట్ చేస్తుందా?
అంటే ఇక్కడ ప్రధానంగా లక్ష్మణ్ గారు, ప్రధానంగా ఏంటంటే సింధు నది జలాలకు సంబంధించి భారత్ ఏదైతే ఆ ఒప్పందాన్ని రద్దు చేసిందో ఆ అంశమే ఎక్కువగా ప్రభావం చూపి ఉంటుందని చెప్పి కూడా ఒక వాదన వినిపిస్తోందండి.
వాళ్ళు ఒక్కరే కాదు
కాబట్టి మనం ఈసారి దాన్ని ఒక ఆసరాగా తీసుకుని వాళ్ళ మీద ఒత్తిడి పెంచే అవకాశం ఉంటుంది అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు సీజ్ ఫైర్ అయిన తర్వాత మిగతా అంశాల మీద ఏం నిర్ణయాలు ఇంకేం ప్రకటించలేదు. ఆల్రెడీ సింధు నది జలాల మీద మనము ఒప్పందం ఏదైతే గతంలో ఉందో ఆ ఒప్పందాన్ని ఆపేసాము.
అదే
ఆపేసిన తర్వాత మళ్ళీ ఆ ఒప్పందాన్ని పునరుద్ధరణకు ఇంకా ఏం చర్యలు తీసుకుని దాని గురించి ఏం మాట్లాడలేదు. అదే అంటున్నారు.
అవును,
వస్తుంది.
అందుకని పన్నెండో తేదీన పూర్తి చర్చలు ఏం జరుగుతాయో, మధ్యలో అమెరికా ఎలాంటి గైడ్ లైన్స్ ఇస్తుందో, వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఏం హామీ తీసుకుందో, మరి అది అది ఎలాంటి హామీ ఉంటుంది, ఏ విధంగా మళ్ళీ ఆన్ రిటర్న్ ఇంతకుముందు గతంలో రాతపూర్వకమైన ఒప్పందాలు చేసుకున్నటువంటి పరిస్థితి ఏంటి?
ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన పరిణామాలని మనం చూసామంటే గతంలో ఉన్న అనుభవాలను పరిశీలిస్తే ఎప్పుడు అమెరికా అనేది భారత్ కంటే కూడా పాకిస్తాన్కే వాళ్ళు సపోర్ట్ చేసిన దాఖలాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కదండి లక్ష్మణ్ గారు.
వాళ్ళ కూడా టెర్రరిస్ట్ అంటే భయం.
ఏంటండి?
అమెరికా ఇప్పుడు పాకిస్తాన్ పౌరులు అమెరికాలో లేరా? ఉన్నారు కదా, ఎక్కడ పైన ఉన్నారు, అక్కడ వ్యాపారం చేసుకుంటున్నారు, ఉద్యోగం చేసుకుంటున్నారు.
కాక నేను అంటున్నది గతంలో కూడా కొన్ని సందర్భాల్లో మన ఇండియాకి పాకిస్తాన్కి ఉద్రిక్త పరిస్థితులు వచ్చినప్పుడల్లా అమెరికా అనేది పాకిస్తాన్కే సపోర్ట్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు మనం మోడీ ట్రంప్ వాళ్ళ మధ్య సత్సంబంధాలు ఉన్నాయని చెప్పి మనం క్లెయిమ్ చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు జరిగిన పరిణామాన్ని చూస్తూ ఉంటే పాకిస్తాన్కి మనం ఒక రకంగా చెప్పాలంటే మనమే ఇప్పుడు అప్పర్ హ్యాండ్లో ఉన్నాం, పాకిస్తాన్ పూర్తి డిఫెన్స్లో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ సీజ్ ఫైర్ వల్ల వాళ్ళకే కొంత రిలీఫ్ వచ్చే అవకాశం ఉంది కదా అంటున్నా నేను.
నేను కూడా అదే చెప్పాను. ఇప్పుడు సీజ్ ఫైర్ వలన మన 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 మనం అందరం సంతృప్తిగా ఏం లేము. చూడండి, రియాక్షన్స్ వస్తాయి రేపటి నుంచి, అసంతృప్తిగా ఉంటుంది.
అదే
అసలు ఏమి మీరు ఒప్పందం చేసుకున్నారు, అసలు టెర్రరిస్టుల సంగతి ఏంటి, వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది మంది టెర్రరిస్టుల పని ఏం చేస్తారు, దానికి మెయిన్ ప్రధానంగా మనకు సమాధానం కావాలి.
ఏ బేస్ మీద అసలు దీనికి అంగీకరించింది భారత్? అది
ఇప్పుడు ఏం నిర్ణయం మనం ప్రకటించాము? టెర్రరి టెర్రరిస్టులకు సంబంధించినటువంటి దాడులు ఎప్పుడు జరిగినా దాన్ని మనం యుద్ధముగా భావించి మేము కౌంటర్ అటాక్ చేస్తామని మన భారతదేశం
మీరు అంటున్నది వచ్చి మన ఇండియా స్టాండ్ గురించి చెప్తున్నారు లక్ష్మణ్ గారు.
Lakshman గారు ఒక్క నిమిషం, మీరు ఇండియా స్టాండ్ ఎలా ఉండాలని చెప్తున్నారు, ఓకే, దాన్ని నేను ఇందాక మీరు చెప్పారు. నేను అడుగుతున్నది అమెరికా ఈ విషయంలో కొంత పాకిస్తాన్కి సానుకూలంగా వ్యవహరించి అని ఆ రకంగా మనం భావించాల్సి ఉంటుందా? పాకిస్తాన్కి సానుకూలంగా వ్యవహరిస్తుందనే ఒక అనుమానాలు కలుగుతున్నాయా?
ఇప్పుడు అదే ఇప్పుడు పాకిస్తాన్కు అనుకూలంగా అమెరికా కాస్త వ్యవహరించింది, పెద్దన్న పాత్ర పోషించింది, వాళ్ళేదో బ్రతిమలాడుకున్నారు, మా పని అయిపోయింది, ఇంకా చాలా ఇబ్బందులు పడిపోతాం మేము అని చెప్పి బ్రతిమలాడుకుంటే దయదలిచింది లే పాకిస్తాన్ అమెరికా, కాబట్టి మనకు కూడా నచ్చ చెప్పింది అని అనుకున్నాం అనుకోండి. ఏం చేయగలుగుతుంది అమెరికా? ఇప్పుడు ఏం చేసింది? ఇప్పుడు పాకిస్తాన్ మద్దతు ఏం చేయగలుగుతుంది?
వాళ్ళని ఈ క్రైసిస్ నుంచి బయటపడేసినట్టే కదా.
ఇక్కడ పవర్ ఏందో చూశారు వాళ్ళు. నేను ట్రంప్ అనే ఆయన మన పవర్ ఏందో ఇప్పుడు చూశాడు, ఈ నాలుగు రోజుల నుంచి చూశాడా లేదా?
అదే అదే అండి,
ఏ స్టేట్స్ అన్ని ఆపామా లేదా? వాళ్ళవి మనవి పడ్డాయి లేదా అక్కడ?
అదే.
ఈ అవన్నీ గమనించాడు కదా. వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించాడు అంటే వ్యవహరించాడు అనుకుందాం ఒక మాట. మరి పన్నెండు తేదీన ఏం జరుగుతుందో, అసలు ఇంటర్నల్ గా ఏం మాట్లాడుకున్నారో నేనైతే చెప్తున్నాను, టెర్రరిస్టుల విషయంలో ఈయన కఠినమైన నిర్ణయం మనం తీసుకొని ఏదైనా డిమాండ్ పెట్టకపోతే మన దేశ ప్రజలైతే అంగీకరించరు ఈ యొక్క ఒప్పందాన్ని, అంటే ఈ సీజ్ ఫైర్ను అంగీకరించరు.
Okay okay sir, ఓకే సార్,
నా అభిప్రాయం అయితే ఇది. ముప్పై ఐదు వేల మంది ఉన్నారు అక్కడ టెర్రరిస్టులు. ఎక్కడికి పంపిస్తారు వాళ్ళను?
ఓకే
అరెస్ట్ చేసి లోపలేస్తారా, లేదంటే కాల్చి అవతల పారేస్తారా?
okay Lakshman గారు, లక్ష్మణ్ గారు ఒక్క ఒక్క నిమిషం అండి.
చెప్పమనండి సమాధానం.
మనతో మాట్లాడడానికి కర్నల్ భిక్షపతి గారు ఇప్పుడు జూమ్లో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. భిక్షపతి.